పరం శాంతి. బాపూజీ, ఒక వివాదం ఉంది. శ్రీకృష్ణుని కుమారునికి ఒక ఋషి శాపం ఇచ్చారు. ద్వారక మునిగిపోవడానికి కారణం కూడా కృష్ణుడి పుత్రుడు అంటారు. కృష్ణుడు తన కుమారుని కర్మ మార్చలేదు. తన వంశం నాశనం కావడాన్ని ఆపలేదు. ఆయన జోక్యం చేసుకోలేదు. ఇది చాలా పురాతనమైన విషయం, కానీ ఇది చాలా ముఖ్యమైనది. భగవాన్ కృష్ణుడు సాధారణ మనిషి కాదు. ఆయన అల్మైటీ అవతారం. ఆయన స్వయంగా కోరుకున్నారు నా వంశం నశించాలి అని. అందుకే ఒక ఋషిని నిమిత్తం చేశారు. ఎందుకంటే ఆయన వంశంలో 16,108 రాణులందరికీ ఒక్కొక్కరికి 10 మంది కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. కృష్ణుడు 120 సంవత్సరాలు జీవించారు. ఈ విషయం విష్ణు పురాణంలో లాస్ట్లో ఉంది. శ్రీకృష్ణుడు తన వంశాన్ని ఎందుకు వినాశనం చేశాడనేది అతి గుప్తమైన రహస్యం. 120 సంవత్సరాలు జీవించిన కృష్ణుడు చివరికి తన వంశం అంతా అసుర స్వభావం కలిగిన వారే అయ్యారని చూశాడు. అందువల్ల దాని వినాశనం అవసరమని ఆయన నిర్ణయించారు. బాపూజీ, ఏ మతమైనా సరే, హిందూ, ముస్లిం, క్రైస్తవ, ప్రతి చోట మత స్థలాల్లో కూడా బాంబులు పేలుతున్నాయి. దేవాలయాలు, మసీదులు, చర్చిల్లో కూడా హింస జరుగుతోంది. అప్పుడు ప్రశ్న వస్తుంది, దేవుడు ఏ మనిషి కర్మబంధనంలోనూ జోక్యం చేయడం లేదని ఇది క్లియర్గా అర్థమవుతుంది. చరిత్రలో మతం పేరిట ఎన్నో యుద్ధాలు జరిగాయి. మొదట భూమిపై యూదు మతం 5800 సంవత్సరాల క్రితం వచ్చింది. ఆ తర్వాత 3900 సంవత్సరాల తర్వాత ఇస్లాం వచ్చింది. అప్పుడు యూదులు హిందువులపై ఇస్లాం మతాన్ని బలవంతంగా రుద్దారు. మతపరమైన యుద్ధాలు జరిగాయి. తర్వాత క్రైస్తవ మతం వచ్చింది. క్రైస్తవులు కూడా యూదులపై మతపరమైన మార్పు కోసం హింసించారు. తర్వాత మహమ్మద్ ప్రవక్త వచ్చారు. ముస్లింలు కూడా బలవంతంగా మత మార్పు చేశారు. ఔరంగజేబు కాలంలో అనేక మందిని ఖడ్గం నొక్కి మతం మార్పించారు. ఇప్పుడు ప్రశ్న, భూమిపైన ధర్మ పరివర్తన ఎందుకు జరుగుతుంది? దేవుడు ఎందుకు అడ్డుకోవడం లేదు? ఈ బ్రహ్మాండానికి యజమాని శివుడు. శివుణ్ణి పరబ్రహ్మ పరమేశ్వరుడు అంటారు. కానీ ఈ భూమిపై ఎంత అన్యాయం, ఎంత మత విభజన జరిగాయి. ధర్మం పేరుతో అధర్మం జరుగుతూ ఉంది. ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద కథ. అందుకే కర్మ సిద్ధాంతం, థియరీ ఆఫ్ కర్మ చెప్పబడింది. భగవద్గీతలో కృష్ణుడు చెప్పారు, ఎప్పుడైతే అధర్మం పెరుగుతుందో అప్పుడు నేను అవతరిస్తాను. ఇప్పుడున్నంత అధర్మం అప్పట్లో లేనే లేదు. కృష్ణావతార కాలంలో ఇన్ని మతాలు లేవు. నేడు మతాలు, పంథాలు, సంప్రదాయాలు అనేకం పెరిగిపోయాయి. అందువల్లే భగవాన్ కృష్ణుని థియరీ బాగా అర్థం చేసుకోవాలి. కర్మ సిద్ధాంతం గొప్పదా లేదా వ్రతాలు, పండగలు, ఆచారాలు గొప్పవా? దీపావళి, రాఖీ, ఆశీర్వాదాలు, దేవీ దేవతలు ఇవేమీ మనల్ని రక్షించవు. మన కర్మల నుండి దేవుడు కూడా రక్షించలేడు. ఇదే నిజం. భగవాన్ కృష్ణుడు కూడా తన వంశం వినాశన శాపాన్ని ఆపలేకపోయారు. గాంధారీదేవి శాపం వచ్చినప్పుడు అది తప్పించుకోలేదు. రాముడికి శాపం వచ్చింది. అవతారమైన దేవుళ్ళకు శాపాలు తప్పలేదు. దేవుడు కూడా అంటారు, నేను కూడా జన్మ మరణ చక్రంలోకి అవతారం తీసుకుంటాను. అందుకే మనం కర్మ సిద్ధాంతాన్ని విశ్వసించాలి. శ్రేష్టమైన కర్మ చెయ్యాలి. పరం శాంతి.